హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మన subscriber Kurnool నుంచి అయితే వచ్చారు. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు తీసుకున్నాం, జత జతల పరంగా కాదు బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనం లైవ్ వెయిట్తో అయితే తీసుకున్నాం. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు తీసుకున్నాం, లైవ్ వెయిట్ మొత్తం టోటల్ ఎంత లైవ్ వెయిట్ వచ్చింది, మనకి లైవ్ వెయిట్ కేజీ ఎంత కని తీసుకునేది అని డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు నేను పూర్తి డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్తాను బ్రదర్ చెప్తాను బ్రదర్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా పోతే వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ ఒక టూ డేస్ ముందే నాకు కాల్ చేశారు, వెంకీ మనకు వచ్చేసి లైవ్ వెయిట్తో పిల్లలకు కావాలి, మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్తో ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై పిల్లల వరకు అయితే తీసుకుంటా అని చెప్పి మన అన్న వాళ్ళైతే కాల్ చేశారు. ఓకే అన్న, మీరు వస్తే నేను విలేజ్లోనే రైతు వారీగా అయితే మాట్లాడైతే ఇప్పిస్తా అని చెప్పాను. మన అన్న వాళ్ళు ట్రావెల్ ఉందంట, కానీ ట్రావెల్ తీసుకురావద్దు, మీకు కాకపోతే ఇక్కడ నచ్చాయంటే మాట్లాడి ఇక్కడ నుంచి మీకు మన బండి ఉంది పంపిస్తా అని చెప్పాను. మన అన్న వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికైతే వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను విలేజ్లో అయితే మన రైతుల వారీగా ఇప్పిస్తా అని చెప్పాను. కానీ ఇంకొక విషయం చెప్పాలి, ఈరోజు మార్కెట్ వీడియోస్ తీయడానికి టైం లేదు బ్రదర్. ఎందుకని చెప్తున్నానంటే ఈరోజు నేను మార్కెట్కి అయితే వచ్చాను, కానీ మార్కెట్ వీడియో తీయడానికైతే టైం లేదు. చాలా రోజుల నుంచి మార్కెట్ వీడియోస్ మేకలు కానీ గొర్రెలు కానీ తీయడానికైతే టైం కుదరలేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఈరోజు కూడా మన గూడూరు సంతకైతే వచ్చారు. అక్కడ వాళ్ళకి మేకలు ప్లస్ వచ్చేసి పొట్టేళ్ళు అయితే ఇప్పించాను. అవి ఇప్పించి మనం పంపించే లోపలే మనకి తొమ్మిదిన్నర పది అయిపోయింది టైము. ఆ వీడియోస్ కూడా నేను తీయడానికి మన మొబైల్లో నైట్ ఛార్జింగ్ పెట్టుకోలేకపోయాను. వీడియోస్ తీయడానికి కూడా నాకు మొబైల్లో ఛార్జింగ్ లేకపోవడం వల్ల అయితే మన మార్కెట్ వీడియోస్ కనీసం మన సబ్స్క్రైబర్స్కి పంపించిన వీడియోస్ తీయడానికి కూడా మొబైల్లో అయితే లేదు. మన వేరే అన్న మొబైల్లో తీస్తున్నాను ఆ వీడియోస్. ఆ వీడియోస్ కూడా నేను ఆ ఫోన్లో నుంచి మనం అప్లోడ్ చేస్తాను. అది కూడా మార్కెట్ వీడియోస్ మన సబ్స్క్రైబర్స్కి ఇప్పించాను. వాళ్ళకి ఎన్ని మేకలు ఇప్పించాను, జత ప్రైజ్ ఎంత పడింది అనేది అది మార్కెట్ వీడియోస్ నేను ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా పోతే ఈ వీడియో విషయానికి వస్తే, వీడియోలో వచ్చేసి మనకి మన సబ్స్క్రైబర్సు ఎవరైనా సరే విలేజ్లో రావాలనుకునే వాళ్ళు, ఉదయాన్నే లైవ్ వెయిట్తో కావాలనుకునే వాళ్ళు ఉదయాన్నే రాండి బ్రదర్. ఎందుకంటే నైట్ ఈవినింగ్ వచ్చారంటే అవి మేసుంటాయి, నీళ్ళు తాగుంటాయి, మనకి లైవ్ వెయిట్ ఎక్కువ వస్తుంది, లెస్ అడగాలి. ఇవన్నీ లేకుండా ఉదయాన్నే మనం ఎప్పుడైనా సరే లైవ్ వెయిట్తో తీసుకోవాలనుకునే వాళ్ళు ఉదయాన్నే తీసుకోవాలి. మీరు ముందు రోజు వచ్చి నైట్కి ఇక్కడే ఉండి ఉదయం వెళ్ళి తీసుకుందామన్నా ఓకే, లేదు ఉదయాన్నే వచ్చారంటే నా దగ్గరికి సెవెన్ అంటే ఏడు ఎనిమిది లోపల వచ్చారంటే మనకి పదిలో పది వరకు అయితే మనకి ఇక్కడే విలేజ్లో బయటకైతే తోలరు. అంటే అడవికి కానీ మన తోటల్లో కానీ అలా పిల్లలు అయితే వెళ్ళవు. ఆ టైంలో మనం లైవ్ వెయిట్ వేసుకుంటే ఎవరికి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే లైవ్ వెయిట్తో తీసుకోవాలనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఉదయాన్నే తీసుకోవాలి బ్రదర్. ఎందుకంటే సాయంత్రం టైం అస్సలు తీసుకోకూడదు, అది అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మొత్తం ఇవి టోటల్ వచ్చేసేసి మనకి ముప్పై పిల్లలు ఉన్నాయి. ముప్పై పిల్లల్లో వచ్చేసి మనకి ఒక ఐదు పిల్లలు తీసేసి ఇరవై ఐదు పిల్లలు అయితే మనం తీసుకున్నాం. మొత్తం ఒక ఇరవై ఐదు పిల్లలు మనం సెలెక్ట్ పరంగా మనకి ఇరవై ఐదు కిలోలు పైన వచ్చే పిల్లలే మనం సెలెక్ట్ పరంగా అయితే తీసుకున్నాం. ఇవి కేజీ వచ్చి మూడు వందల యాభై రూపాయలతో అయితే నేను మాట్లాడి మన అన్న వాళ్ళకైతే నేను మాట్లాడైతే ఇప్పించాను. ఇది ఉదయాన్నే మార్నింగ్ అయితే పది గంటలప్పుడైతే మేము లైవ్ వెయిట్ వేసాం. అన్న వాళ్ళు నా దగ్గరకు వచ్చేసరికి తొమ్మిది తొమ్మిదిన్నర అయిపోయింది. పిల్లల దగ్గర నేనే పొలంలోకి పోకుండా ఆపాను. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ లైవ్ వెయిట్ వాళ్ళ దగ్గరే మేము ఉదయాన్నే వేసుకొని తర్వాత అప్పుడే బండి మాట్లాడైతే నేను మన అన్న వాళ్ళకైతే పంపించాను. ఇలా ఎవరైనా సరే మనకి విలేజ్లో లైవ్ వెయిట్తో కావాలన్నా సరే, జతల పరంగా కావాలన్నా సరే ఆ కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఆ మేకలైనా సరే, గొర్రెలైనా సరే, పొట్టేళ్ళైనా ఏవైనా సరే విలేజ్ల్లో రైతు వారీగా ఉన్నాయి. ఎందుకంటే మన విలేజ్ల్లో ఎక్కువ నేను బయటకు వెళ్తుంటాను. ఎవరైనా అమ్మాలి అనుకుంటే ఖచ్చితంగా వీడియో తీసి నేనే దగ్గరుండి అయితే వీడియో తీసి అప్లోడ్ చేస్తుంటాను. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇంకా పోతే ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, ఇలా డబ్బులు క్యాష్ కట్టే వీడియో నేను ప్రతి ఒక్క వీడియోలో ఎందుకు పెడుతున్నానంటే మన వాళ్ళకి కొంతమందికి ఫోన్పే ఉంటుంది, కొంతమందికి ఉండదు. కాబట్టి అర్థం చేసుకోండి. నేను చెప్పేది అందరికీ ఒకటే, ఫోన్పేలో ఏదో ఒక యాభై వేలు లేదంటే ఒక ఇరవై వేలు అంటే ఎవరొకరికి వేపిస్తాను, లేదా నేనైనా వేయించుకుని వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇస్తాను. అంతకుమించి రెండు లక్షలు మూడు లక్షలు అంటే ఒకవేళ ట్రాన్స్ఫర్ అవుతుందో అవ్వలేదో చెప్పలేం. లేదనుకుంటే అక్కడ రైతులకి ఇది మనకి ఫోన్పే అనేది ఉండకపోవచ్చు. కాబట్టి ఇబ్బంది పడకుండా మీరు వీలున్నంత వరకు క్యాష్ అయితే తీసుకొచ్చేలా చూడండి. ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, క్యాష్ గురించే ఇంకొకటి. ఇక్కడ మీరు ఇక్కడ జీవాలు తీసుకున్న తర్వాత ఆ వెంకి ఇది ఒక యాభై వేలు తగ్గుతుంది, ఒక ఇరవై వేలు తగ్గుతుంది, నేను ఇంటికి వెళ్ళినా ఫోన్పే చేస్తాను, లేదంటే మీ మనిషిని ఒక మనిషిని పంపించండి అని చెప్తున్నారు. బ్రదర్ ఒకటే చెప్తున్నారు, మీకు వీలున్నంత వరకు అమౌంట్ తెచ్చుకోండి. ఒకవేళ సరిపోకపోతే అక్కడి నుంచి ఫోన్పే చేసేలా అయినా ఉండేలా అయితే రండి బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు నేను రెండు సార్లు ఇబ్బంది పడ్డాను. మనకు బాగా తెలిసిన వ్యక్తి కూడా ఇప్పటికి కూడా వాళ్ళు ఇంకా నాకు డబ్బులు ఇవ్వలేదు. నేను ఒప్పుకున్నాను, కానీ నా డబ్బులు ఎత్తుకెళ్ళి వాళ్ళకి కట్టాను. ఎందుకంటే నేను మధ్యలో ఉండి ఇప్పించాను కాబట్టి మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు అడిగేది నన్ను. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఎవరికైనా సరే పదివేలైనా ఇరవై వేలైనా అయితే నేనైతే చెప్పలేను బ్రదర్. ఎందుకంటే నేను ఇబ్బంది పడున్నాను. ఇద్దరు ముగ్గురికి చెప్పి నమ్మకమైన వాళ్ళే వాళ్ళు లేట్ చేయడం వల్ల వాళ్ళు మాకు అవన్నీ తెలీదు, నిన్ను చూసి మేము తోలిచ్చాం కదా, మాకు డబ్బులు నువ్వు కట్టు అంటే నా ఇంట్లో డబ్బులు ఎత్తుకెళ్ళి నేను కట్టి ఇబ్బంది పడ్డాను. కాబట్టి అర్థం చేసుకోండి, వీలున్నంత వరకు మీరు క్యాష్ సరిపడా తెచ్చుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఫోన్పే చేసేలా అయినా మీ వాళ్ళతో మాట్లాడుకొని రండి. ఎందుకంటే ఇక్కడ నేను ఇంటికి పోయినాక ఫోన్పే చేస్తా వెంకీ, లేదంటే అమౌంట్ నేను మీ వాళ్ళు వస్తే ఇంటి దగ్గర క్యాష్ ఉంది ఇంటి దగ్గర ఇస్తాను అనేది అలా చెప్పొద్దు. ఎందుకంటే బండికి లోడ్ చేసిన తర్వాత అన్న నేను అలా ఒప్పుకోలేను. ఎందుకంటే అక్కడ రైతులు కొంతమంది నా మీద చెప్పేస్తారు, నేను చెప్పి మీకు ఇప్పిస్తాను, మీరేంటంటే అక్కడ లేట్ చేశారంటే వాళ్ళు వచ్చి నన్ను అడుగుతారు. ఇంకొకటి ఏంటంటే మీరు మీ విలేజ్ తెలియదు, మీ ఊరు తెలియదు, కానీ మన ఫోన్లో పరిచయం ఉంటుంది. వీలున్నంత వరకు మీరు డబ్బులు తీసుకొచ్చుకొని మీకు ఎన్ని కావాలన్నా ఇప్పిస్తాను. మీకు ఏదైనా ఒక పదివేలు ఇరవై వేలు తక్కువైనా కూడా ఫోన్పే చేసేలా చూడండి. నేనైతే మధ్యలో మీరు చెప్పు వెంకీ, నువ్వు చెప్తే మేము ఇంటికి పోయినాక వేస్తామంటే అలాంటి అయితే నేను చెప్పలేను. కాబట్టి అర్థం చేసుకుని, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకుని, నేను ఆల్రెడీ ఇబ్బంది పడున్నాను కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, మన వాళ్ళు ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత అని ఒకసారి అయితే బాబాయ్ వాళ్ళతో మాట్లాడదాం. బాబాయ్ మనం పేరు చెప్తారు ఒకసారి?
అయ్యన్న.
ఏం పేరు?
అయ్యన్న.
అయ్యన్న. మనం ఎక్కడి నుంచి వచ్చాము బాబాయ్?
Kurnool నుంచి.
Kurnool నుంచి. Kurnool దగ్గర మన విలేజా?
విలేజ్
ఏ విలేజ్ మన విలేజ్?
రాగమేరి.
రాగమయూరి. రాగమయూరి అదే సార్.
రాగమేరి.
మొత్తం టోటల్ అయితే మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం బాబాయ్?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు పిల్లలు. మన జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్తో తీసుకున్నాం. మన కేజీ లైవ్ వెయిట్ ఎంత తీసుకున్నాం బాబాయ్?
మూడు వందల యాభై.
మూడు వందల యాభై
మూడు వందల యాభై ఐదు అయితే మనం తీసుకున్నాం. మొత్తం టోటల్ అయితే ఇరవై ఐదు పిల్లలు తీసుకున్నాం బాబాయ్. ఈసారి మళ్ళీ వచ్చేటప్పుడు మనకి ఏ లైవ్ వెయిట్తో అయితే అంటే ఎన్ని కిలోలు పైన ఉండేటి కావాలి?
ముప్పై.
ముప్పై కిలోలు పైన ఉండేటి అయితే కావాలి. ప్రజెంట్ వచ్చారు కాబట్టి మనకి ఉన్నాయి. మనకి మొత్తం టోటల్ అయితే లైవ్ వెయిట్ ఎంత వచ్చింది బాబాయ్ మనకి?
ఆరు వందల యాభై మూడు.
ఆరు వందల
ఆరు వందల యాభై మూడు కిలోలు మొత్తం టోటల్ లైవ్ వెయిట్ అయితే వచ్చింది మనకి.
యాభై మూడు. మూడు వందలు.
ఆ దాని మీద మనకి మూడు వందల యాభై రూపాయల లెక్కనైతే మనం లైవ్ వెయిట్తో తీసుకున్నాం. ఓకే బాబాయ్, ఈ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈసారి మీరు చెప్పినట్టు పెద్ద పిల్లలు అయితే చూస్తాను. వచ్చారు కాబట్టి ఇంక మనకి ఉన్నాయి అందుబాటులో ఉన్నట్టయితే మాట్లాడి ఇప్పించి పంపించాను. మిగతా డీటెయిల్స్ నేను డ్రైవర్తో అయితే మాట్లాడతాను. ఓకే బాబాయ్. అయితే మనం ఇప్పుడు ఏ విలేజ్ నుంచి ఎక్కడికి వెళ్తున్నాం?
మాదనకారపల్లి విలేజ్ నుంచి
మాదనగారిపల్లి విలేజ్, కలువాయి మండలం దగ్గర.
కలువాయి మండలం దగ్గర, Kurnool దగ్గరికి నన్నూరు పాలెం.
ఇక్కడి నుంచి నన్నూరుపల్లి,
నన్నూరు నన్నూరు
నన్నూరు నన్నూరుపాలెం. మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఇక్కడి నుంచి అయితే అక్కడికి?
ఐదు వందల కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ వస్తుంది.
అప్ అండ్ డౌనా? అప్ అండ్ డౌన్ ఐదు వందల కిలోమీటర్లు వస్తుంది. ఇది మన ట్రాన్స్పోర్టు తొమ్మిది వేల ఐదు వందలు.
తొమ్మిది వేల ఐదు వందలు.
ఓకే సరే అయితే మన వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు
ఇంకా ఏం తక్కువ పోతాం, చాలా తక్కువ పోతాం ఇప్పటికే.
<laughs> సరే సరే బాయ్ అయితే జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళైతే.
ఒకసారి బయట కనుక్కుంటే
ఓకే ఓకే సార్ అయితే
బయట కనుక్కుంటే.
జాగ్రత్త, పైన ఎక్కి ఎలా చూసుకుంటా ఉంటే చాలు. పిల్లలైతే ట్రై టైం లేదు, కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకో. Okay sir.
పిల్లలు బాగా మొత్తం సరిపోయిందిలే.